టాలీవుడ్ సంచలన దర్శకుడు రామ్ గోపాల్ వర్మ గురించి మనందరికీ తెలిసిందే. ఆయన ఏది మాట్లాడినా ఏం చేసినా కూడా సంచలనమే అవుతూ ఉంటుంది. ఇకపోతే వర్మ తాజాగా దర్శకత్వం వహించిన సినిమా Vyooham. ఏపీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి జీవితంలో జరిగిన ఘటనల ఆధారంగా తెరకెక్కించిన చిత్రం Vyooham. ఈ సినిమాలో జగన్ ను హీరోగా చూపిస్తున్న వర్మ టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ను విలన్ గా చూపిస్తూ Vyooham తెరకెక్కించారు. అదే ఇప్పుడు టీడీపీ జనసేన కార్యకర్తలకు ఆగ్రహం తెప్పిస్తుంది. అందుకే RGV తీవ్ర ఆగ్రహంతో ఉన్నారు. తాజాగా హైదరాబాద్ లోని రామ్ గోపాల్ వర్మ కార్యాలయం ఎదుట టీడీపీ జనసేన కార్యకర్తలు ఆందోళనకు దిగారు. కార్యాలయంలోనికి వెళ్లి గొడవ చేశారు. RGV ఆఫీస్ ఎదుట ఆయన దిష్టి బొమ్మలను తగలబెట్టారు. Vyooham సినిమాను బ్యాన్ చేయాలని నినాదాలు చేస్తూ ఆ సినిమా పోస్టర్లను కూడా తగలపెట్టారు. దీంతో అక్కడ ఉద్రేకత వాతావరణం నెలకొంది. సమాచారం అందుకున్న పోలీసులు అక్కడికి చేరుకొని ఆందోళనకారులను చెదరగొట్టారు. అయితే ఈ ఆందోళనపై రామ్ గోపాల్ వర్మ సోషల్ మీడియాలో ఘాటుగా స్పందించారు. చంద్రబాబు నాయుడు, నారా లోకేష్, పవన్ కళ్యాణ్ ను ట్యాగ్ చేసి మరీ ట్విట్టర్ లో ఈ విధంగా రాసుకొచ్చారు. హాయ్ నారా చంద్రబాబు నాయుడు, నారా లోకేష్, పవన్ కళ్యాణ్, నా ఆఫీస్ ఎదుట మీ కుక్కలు మొరుగుతున్నాయి. పోలీసులు రాగానే వాళ్ళు పారిపోయారు అని కాస్త ఘాటుగా పోస్ట్ లో రాశారు వర్మ. ఈ పోస్టుకు టీడీపీ జనసేన కార్యకర్తలు ఘాటుగా స్పందిస్తున్నారు. వర్మను తిట్టిపోస్తున్నారు. ఇక ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.